ఎవరి కొరకు ఈ సిలువ యాగం? ఎందుకొరకు ఈ సిలువ త్యాగము? ఎందుకొరకు ఆయన ప్రాణం పెట్టాడంటే కేవలం నీ కొరకే, నీ కొరకే. నీ పాపముల కొరకు ఆయన చనిపోయాడు, నీ వ్యసనముల కొరకు ఆయన చనిపోయాడు, నీ నా దౌర్భాగ్యపు జీవితం కొరకు ఆయన చనిపోయాడు. కనుక తనకు తాను తన కొరకు చనిపోలేదండి. ఆయన ఏ కపటము లేదు, ఏ పాపం లేదు. ఆయన కేవలం పిల్లల సిలువ స్తంభం ఎక్కడం గల కారణం ఆయన సమీపింపురాని తేజస్సున్న గొప్ప దేవుడు. ఎందుకు సిలువ స్తంభాన్ని ఎక్కడండి ఆయన? ఎందుకు ఆ గొల్గొతా అనే స్థలము ఎవరు కూడా ఒక్క సమాధి కూడా చేయరు. అలాంటి స్థలం ఎందుకంటే ఒకప్పుడు నీ నా జీవితం అలాంటిదండి, నీ నా బ్రతుకు అలాంటిది. అలాంటి భయంకరమైన స్థితులు నిన్ను నన్ను కూడా దరిచేర్చి నీ స్థలాన్ని, నీ స్థాయిని ఆయన తీసుకొని ఆయన పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు.